Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ రోజు వీడియోలో నేను మీకు face shaving కోసం చెప్పబోతున్నా అనమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈ ఛానల్లో మీకు skin care, hair care, makeup related చాలా వీడియోస్ ఆల్రెడీ చాలా అప్లోడ్ చేశాను అండ్ ఇంకా అప్లోడ్ చేస్తాను కూడా. సో అవేవి మీరు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో కాన్సెప్ట్ వచ్చేసరికి face shaving. Face shaving కోసం చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. అసలు ఎందుకు చేసుకోవాలి, చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, అండ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్న వాళ్ళు కూడా చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి అని ఆగిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా ఒక క్లియర్ వీడియో అనమాట ఇది. కంప్లీట్ ప్రతి టాపిక్ ని కూడా నేను అడ్రస్ చేస్తూ చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, సో that complete గా మీకు అర్థమవుతుంది అనమాట. So coming to the concept, face shaving, which is also known as dermaplaning. So dermaplaning లో వచ్చేసరికి top layer of the skin ఏదైతే ఉంటుందో మీదన ఉన్న డర్ట్ వీటన్నిటిని కూడా ఒక సర్జికల్ నైఫ్ ఉంటుంది, బ్లేడ్. ఆ బ్లేడ్ ని యూజ్ చేసి చక్కగా రిమూవ్ చేస్తారనమాట. సో ఇంచుమించుగా ఆ టెక్నికే with some modifications. So dermaplaning basic గా డాక్టర్స్ చేస్తారు, ఇక్కడ మనం చేసేది వచ్చేసరికి ఫేషియల్ shaving అంటాం అనమాట. సో ఈ ఫేషియల్ shaving అన్నది ఎప్పటి నుంచో ఉంది, రీసెంట్ డేస్ లో కొంచెం ఫెమిలియర్ అవుతుంది, బట్ ఎప్పటి నుంచో ఉంది. అయితే రీసెంట్ డేస్ లో కూడా ఫెమిలియర్ అవడానికి రీజన్ ఏంటి అంటే మేకప్ ఆర్టిస్టులు అనమాట. సో మేకప్ చేసేటప్పుడు మేకప్ స్టక్ అయి ఉండిపోవటం వలన హెయిర్ కి స్టక్ అయి ఉండిపోతుంది కొంచెం. ఆ హార్మోనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మేకప్ చేసేటప్పుడు ఇది కొంచెం ట్రికీగా ఉంటుంది అనమాట. ఏంటి అంటే వాళ్ళ హెయిర్ కొంచెం థిక్గా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే మేకప్ అనేది అక్కడ స్టక్ అయిపోయి ఉంటుంది అనమాట. అందువలన అది కొంచెం ప్యాచీగా లేకపోతే దానాల్లాగా కనపడడం ఇదంతా అవుతా ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఏం చేస్తామంటే ఫేషియల్ హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని షేవ్ చేస్తాం. shaving ఎందుకు చేస్తాం, why not threading, why not waxing అంటే, సో థ్రెడింగ్ అప్పటికప్పుడు చేసాము అంటే కనుక రెడ్గా అయిపోతుంది. వ్యాక్సింగ్ చేస్తే వ్యాక్సింగ్ చేయడానికి పాసిబిలిటీయే ఉండదు. If in the case చేసినా కూడా బ్రైడ్స్లోని సెన్సిటివిటీ, ఫేస్ అన్నది సెన్సిటివ్ ఉంటుంది కొంచెం. సో సెన్సిటివిటీ కారణంగా బర్న్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం కోసం shaving అనేది బెటర్ ఆప్షన్ అనమాట, క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. అయితే ఈ ఫేషియల్ shaving చేయడానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోసం చెప్తాను. So rule number 1 is we have to do it very slowly with utmost care. So చాలా కేర్ఫుల్గా చాలా నెమ్మదిగా చేసుకోవాల్సిన ప్రొసీజర్, గబగబా హర్రీ బర్రీలోని చేయకూడదు, చేస్తే కట్ అవుతుంది.
Next, always glide the blade in the direction of hair. So hair direction ఏదైతే ఉంటుందో ఆ డైరెక్షన్లోనే మనం బ్లేడ్ని మూవ్ చేయాలి తప్ప కింద నుంచి ఇలా మీదకి మనం ఎప్పుడు కూడా బ్లేడ్ని మూవ్ చేయకూడదు. And always keep the blade in 45 degrees angulation. So blade ఎప్పుడు కూడా ఇలా అడ్డంగా లేదా పూర్తిగా నిలువుగా ఉంచకూడదు. 45 డిగ్రీస్ యాంగులేషన్లో ఉంచితే బ్లేడ్ కరెక్ట్గా గ్లైడ్ అవుతుంది అనమాట. సో అప్వర్డ్ డైరెక్షన్లోని చేయకూడదు అండ్ బ్లేడ్ని తిన్నంగానో లేదా అడ్డంగానో పెట్టకూడదు, 45 డిగ్రీస్లోనే పెట్టాలి. అండ్ ఎప్పుడూ కూడా మనము షేవ్ చేసిన ప్లేస్లోని 3 టైమ్స్కి మించి బ్లేడ్ని గ్లైడ్ చేయకూడదు. సో అలా చేయటం వలన కొంచెం డీప్గా ఏమైనా వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, సో బ్లేడ్ని మనము 45 డిగ్రీస్ యాంగిల్లోనే పెట్టుకోవాలి, డౌన్వర్డ్స్ డైరెక్షన్లోనే గ్లైడ్ చేసుకోవాలి. And at the same time మనము బ్లేడ్ని 3 టైమ్స్కి మించి ఆ ప్లేస్లోని మనము ఎక్కువగా మూవ్ చేయకూడదు. అండ్ బ్లేడ్ తాలూకా మూమెంట్ ప్రాపర్గా ఉండటం కోసం మనం ఏం చేయాలి అంటే ఫేస్ మీద ఏదైనా ఒక లూబ్రికెంట్ లాంటిది, అంటే జారుగా ఉండేలాంటి పదార్థాన్ని యూజ్ చేయాలి. You can use serum, you can use oil, you can use moisturizer, you can use even a cleansing milk. Without product చెయ్యొద్దు, ఎందుకంటే without product it is bit harder, కొంచెం హార్డ్గా ఉంటుంది, గ్లైడ్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఆ టైంలోని మనం కొంచెం ఎక్కువ ఫోర్స్ యూజ్ చేసాము అంటే కనుక అది కట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అండ్ కొంచెం రఫ్గా కూడా ఉంటుంది అనమాట. అదే if in the case మీరు మాయిశ్చరైజర్ కానీ ఏదైనా కొంచెం లూబ్రికెంట్ యూజ్ చేసి మీరు షేవ్ చేసినట్లయితే కనుక ఆరాంగా పని అయిపోతుంది అండ్ దానివల్ల ఎటువంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అంటే షేవ్ చేసుకుంటే హెయిర్ ఎక్కువ వచ్చేస్తుందేమో, లేదా షేవ్ చేసుకుంటే హెయిర్ ఇంకా థిక్గా గ్రో అవుతుందేమో. So according to the hair growth, so మన ఫేస్ మీద ముందు ఇది వరకు కనుక అలాగే ఏమైనా థిక్ గ్రోత్ ఉందంటే కనుక థిక్ గ్రోత్ వస్తుంది, otherwise it won't be thick అనమాట, థిక్గా ఏమీ రాదు. సో మనం ముందు గ్రోత్ ఎలాగున్నదో అలాగే ఉంటుంది గ్రోత్, అండ్ హెయిర్ తాలూకా థిక్నెస్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఫేస్ని షేవ్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 2 డేస్ పాటు, కనీసం 2 రోజుల పాటు ఫేస్ని ఎక్స్ఫోలియేట్ చేయొద్దు, స్క్రబ్స్ అవి యూజ్ చేయకూడదు. అండ్ ఎందువల్ల అంటే అప్పటికి మనము టాప్ లేయర్ని కొంచెం ఎక్స్ఫోలియేట్ చేసేసాం, తీసేసాం కనుక. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మేకప్ని కూడా ఇమ్మీడియట్గా అప్లై చేయొద్దు, give some rest, at least some 2 hours of rest ఇచ్చిన తర్వాత then you can go for the makeup. You can use any kind of makeup products.
సో ఇలాగ ఫేస్ని షేవ్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద ఉన్న వెల్లస్ హెయిర్ ఏదైతే ఉంటుందో, సో ఇలా చిన్న చిన్నగా ఉన్న హెయిర్ని వెల్లస్ హెయిర్ అంటారు. సో మనకి ప్యూబిక్ ఏరియాలో అక్కడ ఉన్న హెయిర్ని టెర్మినల్ హెయిర్ అంటారు. సో అలాగా మనకి ఈ ఫేస్ మీద ఉన్న హెయిర్, చిన్న చిన్న హెయిర్ ఏదైతే ఉందో, వెల్లస్ హెయిర్ ఏదైతే ఉందో, ఈ వెల్లస్ చాలా ఫ్లఫీగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఫ్లఫీగా ఉన్న హెయిర్ ఏదైతే ఉందో దీన్ని చక్కగా రిమూవ్ చేయడం వల్ల ఫేస్ అనేది చాలా స్మూత్గా, గ్లాసీగా కనిపిస్తుంది. And at the same time whatever the product we use మంచిగా స్కిన్లోకి పెనట్రేట్ అయ్యి వెళ్తుంది. ఎందుకంటే అడ్డంగా అడ్డుకోవటానికి ఏమి ఉండదు కదా బ్యారియర్ లాగా. అండ్ రీగ్రోత్ అన్నది according to your body type, మీ దాన్ని బట్టే రీగ్రోత్ అన్నది కూడా డిపెండ్ అవుతుంది. At least it will starts from some 10 days నుంచి ఒక 30 డేస్ లోపు మీకు రీగ్రోత్ అన్నది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను మీకు ప్రొసీజర్ చూపిస్తాను. చూపించడం కన్నా ముందు ఒకసారి చెప్తాను. సో ఫేస్ని ఫస్ట్ ప్రాపర్గా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత apply any kind of oil, serum or moisturizer or even cleansing milk. Apply చేసుకున్న తర్వాత బ్లేడ్ తీసుకోండి. Blade should be disposable one. So మీకు మీరే యూస్ చేసుకున్నప్పటికీ కూడా ఒక బ్లేడ్ని ఎక్కువ సార్లు రిపీటెడ్గా యూస్ చేయొద్దు. మేబీ అది రస్ట్ అయినా పడుతుంది, లేదంటే ఫంగల్ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏదైనా డిపాజిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దానివల్ల మన స్కిన్కి అగైన్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. కనుక డిస్పోజబుల్ బ్లేడ్స్ యూస్ చేయండి. ఒకసారి యూస్ చేసిన తర్వాత దాన్ని చక్కగా డిస్పోజ్ చేసేసేయండి, రీయూజ్ అయితే చేయొద్దు. అండ్ తర్వాత ఆఫ్టర్ రిమూవింగ్ the hair, అక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంటి అంటే మాయిశ్చరైజర్ అనేది మనం మంచిగా అప్లై చేసుకోవాలి. అదర్వైజ్ ఏమవుతుంది అంటే స్కిన్ కొంచెం డ్రై అయిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఎక్కువ మంది చేసే మిస్టేక్ ఇదే, మాయిశ్చరైజర్ని అప్లై చేయరు. సో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. Just have a look. So నేనైతే ఫేస్ని మంచిగా వాష్ చేసేసుకొని వచ్చేసాను. సో ఇప్పుడు నేను కావాల్సినట్లుగా నేను ప్రిపేర్ చేసుకుంటాను ఫస్ట్ స్కిన్ని. సో ఒక టిష్యూని దగ్గర పెట్టుకోండి. I'm using blade which is from a normal brand, pink లేదో బ్రాండ్, 99 రూపీస్ పడింది ఈచ్ బ్లేడ్. అండ్ ఇది వచ్చేసరికి స్నెయిల్ సిరమ్ అనమాట. సో జస్ట్ గ్లైడింగ్కి బాగుంటుంది అని చెప్పేసి నేను దీన్ని యూస్ చేస్తున్నాను. మీరు ఏదైనా యూస్ చేయొచ్చు, either serum, moisturizer, aloe vera gel, whatever. గ్లైడింగ్కి కొంచెం ఈజీగా ఉండేలాంటి ప్రోడక్ట్ని యూస్ చేసుకోండి. సో ఏ పార్ట్ చేసేటప్పుడు ఆ పార్ట్ దగ్గర అప్లై చేస్తాను, మొత్తం అంతా ఒకసారి అప్లై చేయను, ఎందుకంటే ఈ లోపు అది డ్రై అయిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది కనుక. సో ఇది చేసేటప్పుడు ఎప్పుడు కూడా 90 డిగ్రీస్లోని 45 డిగ్రీస్లోని మనం దీన్ని కిందకి సో చూడండి, మీకు కనిపిస్తుందా hair? So it is bit awkward to show you, but however <laughs> I'm supposed to show. So ఇక్కడ ఉన్న ఏదైతే హెయిర్ ఉందో అదంతా కూడా రిమూవ్ అయిపోయింది. So now this part I have to do and this one. So స్కిన్ని కొంచెం స్ట్రెచ్ చేసి పట్టుకోండి. And if in the case మీకు యాక్టివ్ యాక్నీ కనుక ఉన్నట్లయితే కనుక you have to avoid that area. So acne ఉన్న ఏరియాని ఖచ్చితంగా అవాయిడ్ చేయండి.
ఈ ఫోన్ కంటే ఐఫోన్ బాగా వస్తుంది. సరిగ్గా పెట్టట్లేదు.
సో ఇప్పుడు ఫేస్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఫోర్ హెడ్ పార్ట్. సో నేనైతే ఐబ్రో దగ్గరలో చేసే సాహసం ధైర్యం చేయను, లిటరల్లీ అంత అవసరం లేదనిపిస్తుంది. ఐబ్రోస్ చక్కగా థ్రెడింగ్ చేయించుకుంటాను. ప్రాపర్గా అలవాటు ఉండి నీట్గా థ్రెడింగ్ చేసే వాళ్ళే షేప్ ఎగరగొడతా ఉంటారు ఒక్కొక్కసారి. ఇప్పుడు నేను నా సొంత ప్రయోగాలు చేసుకున్న ఐబ్రో షేప్ని అయితే పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. సో నేనైతే ఎప్పుడు చేసుకోను. ఓన్లీ ఫేస్ మీద ఉన్న హెయిర్ని షేవ్ చేసుకుంటా ఉంటాను అప్పుడప్పుడు, అంతే. సో అయిపోయింది. ఓవరాల్ ఫేస్ అంతా కూడా నాకు మంచిగా షేవ్ చేసేసాను. నోస్ మీద బేసికల్లీ షేవ్ చేయాల్సినంత అవసరం ఏమి ఉండదు, ఇక్కడ ఏమంత హెయిర్ ఏమి ఉండదు. ఏవైనా బ్లాక్ హెడ్స్ మాత్రం కొంచెం బయటికి పాప్ అయి ఉన్నవి మాత్రం వచ్చేస్తాయి దీనికి తగిలితే, బట్ అంత ఎక్కువ ఏం లేవు. చిన్న హెయిర్ ఏదైనా ఉంటే కనుక వస్తుందన్నమాట.
Nothing is there. So మీరు ఇంకా కావాలనుకుంటే ఈ పార్ట్లోని కూడా చేసుకోవచ్చు. It is not necessary for me. So మీరు ఫేస్ మీద చూసినట్లయితే కనుక వీడియో స్టార్టింగ్ ఇప్పటికీ కూడా కొంచెం ఓ రవ్వంత డిఫరెన్స్ అయితే మీరు గమనించగలుగుతారు. సో టోటల్ అంతా అయిపోయిన తర్వాత this is the major part, you have to use a moisturizer. So మాయిశ్చరైజర్ని use చేయకపోతే ఏమవుతుంది అంటే స్కిన్ డ్రై అయిపోతుంది అనమాట. కాబట్టి నేను ఇక్కడ స్నెయిల్ మ్యూసిన్ యూజ్ చేస్తున్నాను. So which is a very very hydrating and good for your skin. And నేను మీకు ఆల్రెడీ రూల్స్ చెప్పాను కదా, do not exfoliate your skin for next 48 hours at least. Makeup కూడా 2 hours తర్వాతే యూస్ చేసుకోండి. స్కిన్ కొంచెం ఇరిటేషన్ ఉన్న వాళ్ళు ఐస్ క్యూబ్స్తోని జస్ట్ రబ్ చేసుకుంటే ఇరిటేషన్ అనేది తగ్గుతుంది అనమాట. So I have no irritation. ఎవరికైనా ఉంటే కనుక you can rub with ice cubes. Hope you found this video helpful. If you like the video, please like, share and subscribe. And ఈ వీడియోలో మీకు ఏ పార్ట్ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు ఇంకా ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. So that I will make videos on those topics. Bye bye, see you in the next.